Hi friends, welcome to Roja's kitchen. ఈరోజు నేను మిగిలిపోయిన ఇడ్లీ పిండితో బోండాలు ఎలా వేసుకోవాలో మీకు చూపిస్తాను. మామూలుగా అయితే నేను ఇడ్లీ పిండికి టూ డేస్కి పెడతాను. ఆ టూ డేస్ కూడా వేసుకున్నాక కాస్త మిగిలిపోతుంటుంది అప్పుడప్పుడు. దాన్ని గుంత పొంగనాల్లాగా లేదంటే బోండాల్లాగా వేసుకుంటాను. ఫస్ట్ దాంట్లో మిగిలిపోయిన పిండిలో కాస్త ఉప్పు, సోడా, పెరుగు, మైదాపిండి వేసి కలుపుకోవాలి. చూడండి, ఇలా కలుపుకుంటున్నాను. మొత్తం పెరుగుతోనే కలుపుకోవచ్చు, ఇంకా చాలా బాగా వస్తాయి. నేను కాస్త వాటర్ యాడ్ చేసుకుంటున్నాను. ఇలా కలుపుకున్న పిండిని నేను కాస్త పక్కకి తీస్తాను, ఎందుకంటే మా పాప ఆనియన్స్ ఇవన్నీ వేస్తే తినదు కాబట్టి ఇలా కలుపుకున్న పిండిని కాస్త పక్కకి తీసేసి దాంట్లో కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్, కొత్తిమీర ఇవన్నీ కూడా దాంట్లో వేసేసి అన్నీ కలుపుకొని ఒక ఫిఫ్టీన్ టెన్ మినిట్స్ పక్కకి పెట్టేస్తాను. అలా పెట్టడం వల్ల ఏంటంటే బోండాలు చాలా చక్కగా మెత్తగా స్మూత్గా బాగా వస్తాయి. కాబట్టి ఇలా అన్నీ వేసి కలుపుకొని టెన్ మినిట్స్ పక్కకు పెట్టేస్తాను. ఆ తర్వాత మనము దీంట్లోకి టమాటా చట్నీ కానీ పల్లి చట్నీతో కానీ తింటే చాలా చాలా టేస్టీగా ఉంటాయి. మా ఇంట్లో మాత్రం పల్లి చట్నీతోనే తింటారు కాబట్టి నేను అది ప్రిపేర్ చేసేసాను. టెన్ మినిట్స్ అయిపోయింది, ఆయిల్ కూడా హీట్ ఎక్కింది. ఇప్పుడు ప్రిపేర్ చేసుకున్న పిండిని ఇలా బోండాల్లాగా వేసుకోవాలి. ఇవి చక్కగా కాలేంత వరకు మనము అటు ఇటు తిప్పుతూ ఉండాలి. చూడండి బోండాలు ఎంత చక్కగా వచ్చాయో. మీరు కూడా సేమ్ ఇలానే మీరు వేసుకొని చేసుకోండి, చాలా బాగా వస్తాయి. టేస్టీ కూడా చాలా బాగుంటుంది. బోండాలు రెడీ అయిపోయాయండి. వీటిని తీసుకొని మనం చక్కగా ప్లేట్లో పెట్టేసుకొని పల్లి చట్నీతో తినేస్తే చాలా బాగుంటుంది. రెడీ అయిపోయాయండి. మా పాపకి రెడీ చేసేసాను. మార్నింగ్ టిఫిన్కి చేశాను, చక్కగా తిని స్కూల్కి వెళ్ళిపోయింది. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. Thank you for watching. Please subscribe my channel.